Hello everyone, welcome to Navya Swamy's kitchen. Friends, మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది అయితే చూడట్లేదు. ప్లీజ్ వీడియోస్ని అయితే చూడండి, కొంచెం మీ ఎంకరేజ్మెంట్ సపోర్ట్ని అయితే ఇవ్వండి. ఈరోజు వీడియో అయితే చాలా చాలా యూజ్ఫుల్ అయ్యే వీడియో అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి మార్నింగ్ హడావుడి హడావుడి అవుతూ ఉంటుంది కదా, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసుకునేలాగా నేనైతే క్విక్గా అయిపోయే రెసిపీ అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇంట్లో జనరల్గా అరటిపళ్ళు ఉంటాయి కదండి, ఏవైనా అరటిపళ్ళు తీసుకొని ఒకటి లేదా రెండు అరటిపళ్ళు తీసుకొని ఇలా మిక్సర్ జార్లో వేసుకొని గుజ్జు తీసుకోవాలి. తర్వాత ఇందులో స్వీట్నెస్ కోసం షుగర్ కానీ బెల్లం కానీ ఏది ఉంటే అది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ అరటిపండులో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. అంటే కప్ ఫుల్గా కాకుండా కొంచెం వెల్త్గా తీసుకున్నాను. తర్వాత ఈ అరటిపండు మిశ్రమంలో షుగర్ కలిసేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చేసే రెసిపీ పాన్ కేక్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం ఒకే ఒక అరటిపండు, ఒక 2 కప్పులు గోధుమ పిండి ఉంటే చాలు, మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండి ఈ అరటిపండులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇంట్లో బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక ఫుల్ కప్పు మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కొంతమంది మైదాతో కూడా చేసుకుంటారు. మైదా అయితే అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి గోధుమ పిండితో చేస్తున్నాను నేను ఇక్కడ. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, ఇలా థిక్గా ఉండాలన్నమాట. గరిటె నుంచి ఇలా జారుతూ ఉండాలి. ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. పిండి బబుల్స్ ఏమీ లేకుండా, గడ్డలు లేకుండా ఇలా మొత్తం సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత మొత్తం ఇలా బ్యాటర్ మొత్తం బాగా సెట్ అయి ఉంటుంది. ఇలా కేక్ బ్యాటర్ లాగా బాగా మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని, ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ కానీ అట్ల ప్యాన్ ఏదైనా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఏది ఉంటే అది మీ దగ్గర అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక్కొక్క గరిటెలాగా ఇలా చిన్న దోశలాగా ఇలా వేసుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెస్ చేయకుండా, అంటే ఎక్కువ కదపకుండా అలా గరిటె చొప్పున వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూసారా, ఇలా పైన బబుల్స్ లాగా వచ్చేసి పైకి పొంగుతుంది. ఇలా పొంగితే ప్యాన్ కేక్ బాగా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి.
చూడండి, రెండు వైపులా చాలా చక్కగా కాలి మంచి వాసన వస్తుందండి. ఇలా అయితే మనకి ప్యాన్ కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇంకా మిగిలిన బ్యాటర్ని కూడా ఇలా చిన్న చిన్న ప్యాన్ కేకుల్లాగా వేసుకొని మొత్తం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రెసిపీ అయితే చాలా ఈజీ అండి, ఇంకా హెల్దీ కూడా. ఇందులో మనం బనానా, మిల్క్, గోధుమ పిండి యాడ్ చేసాము. ఇంకా షుగర్ బదులు బెల్లం ఉంటే బెల్లమైనా వేసుకొని చాలా హెల్దీగా అయితే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకా మా పిల్లలకైతే ఇది చాలా బాగా నచ్చిందనమాట. మా పిల్లలకైతే ఇది చాలా చాలా బాగా నచ్చింది. చూసారా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా చాలా చాలా బాగుందనమాట టేస్ట్. మా చెర్రీ అయితే ముందుగా టేస్ట్ చేశాడు చూడండి. చెర్రీకి అయితే చాలా బాగా నచ్చిందంట. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే హెల్త్కి హెల్త్, ఇంకా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా తక్కువ టైంలోనే క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. కేవలం 10 to 15 మినిట్స్లో అయితే మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది గోధుమ పిండితో. వీడియోస్ని అయితే చివరి దాకా చూడండి. Thanks for watching this video. Bye friends.